మాజీ ఎంపీపీ ఇట్టంశెట్టి సూర్య భాస్కరరావు ఆధ్వర్యంలో చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం రౌతులపూడి మండలం రౌతులపూడి గ్రామంలో ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం పెన్షన్ తెంపు, మెగా డిఎస్సి, ల్యాండ్ టైటిలింగ్ రద్దు, అన్నా క్యాంటీన్ పునరుద్ధరణ, స్కిల్ నైపుణ్యం మొదలగు వాటిపై సంతకాలు చేయడంపై మాజీ మండల అధ్యక్షుడు ఇట్టంశెట్టి సూర్య భాస్కర్ రావు, యువ నాయకులు ఇట్టంశెట్టి అశోక్ ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు చిత్రపటానికి లబ్ధిదారులు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా ఇట్టంశెట్టి సూర్య భాస్కరరావు మాట్లాడుతూ, మా అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు మాట ఇచ్చాడంటే అది తీర్చితీరుతారని, ఎంతోమంది నిరుద్యోగుల కలను నెరవేరుస్తూ మెగా డిఎస్సి పై సంతకం చేయడం ద్వారా నిరుద్యోగులకు ఆశ జ్యోతిగా మారారని, అలాగే రైతులను ఇబ్బంది పెట్టే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు రెండో సంతకం పెట్టారని, వృద్ధాప్య వితంతు పెన్షనర్లకు 3000 నుండి 4000 రూపాయలు, వికలాంగులకి 4000 రూపాయలు నుండి 6000 రూపాయలు పంపు చేశారని భాస్కర్రావు అన్నారు. ఈ సందర్భంగా లబ్ధిదారులు, యువత, రైతులు హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం నాయకులు కైసర్ల సత్యనారాయణమూర్తి, డాక్టర్ గంటా గోపి, అల్లు బుజ్జి మరియు తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
7,000 మంది దగ్గరకి ఇంచుమించులో అందరికీ కూడా వ్యవహారంలో అవకతవకలకి పాల్పడే పరిస్థితులకి అది రద్దుపరిచే కార్యక్రమం ఒకటి చేశారు. అది రెండోది. మూడోది, మీ అందరికీ కూడా మాట ప్రకారంగా ఎంతోమంది పేద ప్రజలకు నేను పెన్షన్ పెట్టాను. ఆ రోజు నేను 1000 ఒకేసారి పెంచాను, అంచెలంచెలుగా పెంచుకుంటూ 2000 చేశాను. నేను అన్న మాట ప్రకారంగా 1000 ఇస్తాను, ఈ 3000తో పాటుగా 1000 అని అన్నారు. కానీ అదే కాకుండా మీకు గత 3 నెలల క్రితం మేనిఫెస్టోలో ఎన్డీఏ ప్రభుత్వంలో మేనిఫెస్టోలో పెట్టిన ప్రకారంగా మీ 4000తో పాటుగా మళ్ళీ 3000 రూపాయలతో 7000 రూపాయలు కూడా మీ అందరికీ కూడా ఒక్కొక్కరికి 7000 రూపాయలు ఇచ్చే ఘనత చంద్రబాబు నాయుడు గారికి దక్కింది. అదేవిధంగా ఎంతోమంది పేద ప్రజలు ఎక్కడికి వెళ్ళినా సరే భోజన సదుపాయాలకి ఆనాడు అన్న క్యాంటీన్లు మన ఎన్టీ రామారావు పేరు మీదుగా ఆ రోజు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేయడం జరిగింది, ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ 5 సంతకాలు కూడా మొట్టమొదటిగా చంద్రబాబు నాయుడు గారు నిన్న సంతకాలు పెట్టి కార్యక్రమం చేశాం. కాబట్టి మీ అందరికీ కూడా హర్షాతిరేకంగా ఇవాళ చంద్రబాబు నాయుడు గారికి పాలాభిషేకం చేస్తూ మీ అందరి హృదయాల్లోనూ ఆనందం కలగాలనే సదుద్దేశంతో ఇవాళ కార్యక్రమం చేయాలని దృక్పథంతో ఇవాళ కాబట్టి తెలుగుదేశం.
జై సత్యబాబు రాజా గారికి, మన నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా చంద్రబాబు నాయుడుకి, కొణిదెల పవన్ గారికి, అలాగే పురంధేశ్వరి గారికి అందరూ కూడా పాలాభిషేకం చేయండి. రండి బుజ్జి, జమీలు ఎలా రండి, లైట్ లైట్గా అలా మీరందరూ. బాబు రమణ ఉంది, ఆగు. ఆగు.
ఓకే.
చుక్క చుక్క.